తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని Vikarabad municipality, Tandur municipality, Parigi municipality, Kodangal మున్సిపాలిటీలో ఒక మార్పు అభివృద్ధి మలుపు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఇందులో భాగంగా ఈ రోజు స్వచ్ఛతపై పలు వార్డులలో తాండూరు మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ జిల్లా స్పెషల్ ఆఫీసర్, జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్ కుమార్ హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్వచ్ఛతపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా అదనపు జిల్లా కలెక్టర్ సుధీర్ కుమార్ మాట్లాడుతూ 100 రోజులలో పట్టణ అభివృద్ధి ప్రణాళికలను మున్సిపల్ అధికారులకు వివరించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమృత్ 2.0 కింద చేపట్టిన పనులను కూడా పరిశీలించడం జరిగిందని తెలిపారు. రోడ్ల విస్తీర్ణత మరియు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు మేనేజర్ నరేందర్ రెడ్డి, అధికారులు డిఈ కాజా, మెప్మా సిబ్బంది, ప్రజాప్రతినిధులు తదితరులున్నారు.
కార్యక్రమంలో మొదటి రోజుగా ఈరోజు తడి చెత్త, పొడి చెత్త గురించి మరి కమ్యూనిటీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలని మహిళా సంఘాలతో ఈరోజు నేను ర్యాలీ తీసి మరి ఎవరైతే మహిళలు ఉంటారో అందరూ కూడా తడి చెత్త, పొడి చెత్త ఏమేమి ఉంటాయి, ఎలా చేయాలి, సెగ్రిగేషన్ ఎట్లా చేయాలని దాని గురించి అవేర్నెస్ చెప్పడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో మన మెప్మా ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీని అంతా కూడా పారిశుద్ధ్య విషయంలో క్లీన్గా ఉండాలి ఈ టౌన్ అంతా అనే ఉద్దేశంతో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా 100 డేస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా దానికి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఇది అన్ని వార్డులో కూడా ఇదంతా చేయాలని మన తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.